Hi friends, welcome back to my channel. So ఇవాళ వీడియోలో ఏంటంటే లైఫ్లో తీసుకోవాల్సిన 2 important decisions అవైతే చూద్దాము. సో 2 important decisions ఏంటంటే, ఒకటి కెరీర్కి సంబంధించింది, ఇంకొకటి లైఫ్ పార్ట్నర్కి సంబంధించింది అనమాట. ఈ రెండు డెసిషన్స్ చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. అలాగే చాలా ఇంపార్టెంట్ కదా లైఫ్లో. సో వీటిని ఈ డెసిషన్స్ తీసుకునేటప్పుడు మనం చాలా ఆలోచించి అయితే లైఫ్లో ముందుకి అడిగేయాలన్నమాట. సో కెరీర్కి సంబంధించింది ఏంటంటే ఆల్మోస్ట్ 10th class అయ్యాకే డిసైడ్ అవుతుంది మనం ఎటు సైడ్ వెళ్తున్నాం అన్నది. సో చాలా వరకు ఇప్పుడు అలాగేం లేదు, ఎడ్యుకేషన్ అయిపోయాక కూడా వాళ్ళు మళ్ళీ వేరే కెరియర్ని చూస్ చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది అయితే ఒక జాబ్ చేసి మళ్ళీ తర్వాత ఇంకొక కెరియర్ కూడా చూస్ చేసుకోవడం అయితే అవుతుంది. కానీ మెయిన్ మెయిన్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు సపోజ్ సమ్మన్ డాక్టర్ అవ్వాలనుకున్నారు, వాళ్ళు ఇప్పుడు అవ్వలేరు కదా. సో అదనమాట. కొన్ని కొన్ని అయితే పాసిబుల్ అయితే అన్నీ పాసిబుల్ కాకపోవచ్చు. సో కెరియర్ చూస్ చేసుకునేటప్పుడు ఎటువైపు వెళ్తున్నాం అన్నది చాలా కేర్ఫుల్గా ఆలోచించి డెసిషన్ అయితే తీసుకోవాలి. అలాగే మనము ఏది అన్నది కరెక్ట్గా చూస్ చేసుకోవడం వల్ల మన టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది కదా. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ అయితే తీసుకోవాలి. అలాగే లైఫ్ పార్ట్నర్కి సంబంధించి కూడా. సో ఈ రోజుల్లో ఆప్షన్ ఉంది, లైఫ్ పార్ట్నర్ సరిగ్గా చూస్ చేసుకోకపోయినా మళ్ళీ మళ్ళీ విడిపోతున్నారు, మళ్ళీ వేరే వాళ్ళని చేసుకుంటున్నారు. బట్ చాలా డిస్టర్బెన్సెస్ అవుతాయి అండ్ చాలా కొంచెం లాస్ కూడా అవుతుంది. కాబట్టి ఆ చూజ్ చేసుకునేది ఏదో రైట్గా చూజ్ చేసుకున్నాం అనుకోండి, కెరియర్ని కానీ లైఫ్ పార్ట్నర్ కానీ, మనకి ఆ డిస్టర్బెన్సెస్ కానీ లేకపోతే ఆ లాస్ కానీ టైం వేస్ట్ కానీ ఉండదు కదా. సో ఈ రెండు డెసిషన్స్ చూజ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ నుంచి మీకు ఒక ఐడియా ఉండాలి, మీకు ఎలాంటి ఏ కెరియర్ మీరు చూజ్ చేసుకోవాలన్నది, అలాగే లైఫ్ పార్ట్నర్ గురించి కూడా మీరు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలన్నది మీకు ఒక ఐడియా ఉన్నట్లయితే మీరు ఆ ఐడియానే ఫాలో అవుతారు. సో మీకు తర్వాత రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం కానీ ఇంకొకటి కానీ ఉండదన్నమాట. సో ఈ రెండు డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్మోస్ట్ వీడియో చూస్తున్న వాళ్ళు అట్లీస్ట్ మన లైఫ్లో మనం ఎలా తీసుకున్న డెసిషన్స్ అట్లీస్ట్ మన పిల్లల విషయంలో కెరియర్ వచ్చేసరికి వాళ్ళ మీద మీ అభిప్రాయాలు రుద్దకుండా వాళ్ళకి ఏది ఇష్టము మెయిన్ ఇదే అనమాట. సో కెరియర్ అనగానే మీకు పిల్లలు ఎందులో ఇంట్రెస్ట్గా ఉన్నారు, వాళ్ళ ఎబిలిటీ ఎందులో ఉంది, లేకపోతే వాళ్ళు ఎందులో మంచిగా ఉంది అన్న దాన్ని బట్టి వాళ్ళకి కెరియర్ చూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో మనం పేరెంట్స్గా హెల్ప్ చేయాలి కదా కెరియర్ ఏంటి అన్నది. అలాగే లైఫ్ పార్ట్నర్ కూడా ముందే ఒక ఐడియా ఉండాలి. సో ఎలాంటి పార్ట్నర్ కావాలి, మీ ప్రయారిటీస్ ఏంటి, మీకు ఇష్టమైంది ఏంటి, ఇవన్నీ ఆలోచించుకోవాలన్నమాట. కెరియర్ అయినా ఇంకా ఏ విషయంలో అయినా అంతే, మన మనసులో ఏదైతే మనకి ప్రయారిటీ ఉందో, అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు కెరియర్ అనుకోండి, కొన్ని మనకి కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఇన్ని ఇవి ఉండాలి ఇవి ఉండాలి అని, అంటే ఎర్నింగ్ ఉండాలి, లేకపోతే అది కొంచెం సోషల్ సర్వీస్లా ఉండాలి ఇలాగా. సో అలాగా మీకు మనసులో ఏది ఇష్టంగా ఉంటే కెరీర్కి సంబంధించి దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, అలాగే మీకు కెపాసిటీ ఉందా లేదా, అండ్ ఇంకొకటి అది మీరు చూస్ చేసుకోవడం వల్ల ఏంటి సీక్వెన్సెస్ కానీ లేకపోతే తర్వాత ఏంటి అన్నది కూడా ఆలోచించాలన్నమాట. సో ఈ 3 ఫ్యాక్టర్స్ అంటే మీకు ఇష్టమైనది ఏంటి, తర్వాత మీ కెపాసిటీ ఉందా, ఇంకొకటి తర్వాత సీక్వెన్సెస్ ఏంటి, ఈ 3 ఫ్యాక్టర్స్ ఆలోచించి మెయిన్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్నదే చూస్ చేసుకోవాలి కెరియర్. అలాగే లైఫ్ పార్ట్నర్ కూడా, లైఫ్ పార్ట్నర్ చూస్ చేసుకునేటప్పుడు కూడా మీకు ఎలాంటి పార్ట్నర్ కావాలి. కొంతమందికి ఫైనాన్షియల్గా జాబ్ చేసే అమ్మాయి కావాలి, లేకపోతే జాబ్ చేసే అబ్బాయిలు ఆల్మోస్ట్ జాబ్ చేస్తారనుకోండి. సో కెరియర్ పరంగా బాగా ఎర్న్ చేయాలి. లేకపోతే కొంతమంది ఉంటుంది ఓకే ఎనఫ్ మనీ ఉంటే చాలు, కొంచెం చూడడానికి బాగుండాలి, ఇంకా మనిషి బాగుండాలి, వాళ్ళ అంటే వాళ్ళు మంచిగా మనతో బిహేవ్ చేసేటట్టు ఉండాలి, ఇలాగ కొన్ని ఉంటాయి కదా క్వాలిటీస్. లేదా ఫ్యామిలీకి ఇలాంటి ఫ్యామిలీ నుంచి కావాలి ఇలాగనమాట. సో మీకు మనసులో ఏముంది, మీకు ప్రయారిటీ ఏది ఉంది, ఆప్షన్స్ అనేవి, క్వాలిటీస్ అనేవి అవి చూసుకొని చూస్ చేసుకున్నట్లయితే తర్వాత రిగ్రెట్ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా? సో అదనమాట. సో మనకి మెయిన్ మనసులో మన ఇంట్రెస్ట్ లేకపోతే మన ఒపీనియన్స్ మనకి క్లియర్గా తెలిసి ఉండాలి. క్లియర్గా తెలిసినప్పుడు మనము క్లియర్గా కరెక్ట్గా మంచిది మనకి ఏది కరెక్టో అది చూస్ చేసుకుంటాము. సో తద్వారా మనకి ఫర్దర్గా ప్రాబ్లమ్స్ ఉండవు, లేకపోతే డిస్టర్బెన్సెస్ ఉండవు అనమాట. సో కెరియర్ని లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా చూస్ చేసుకోండి. ఓకేనా? Thank you. Video first time చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే వేరే వీడియోస్ చూడండి. Thank you for watching.